మన హిందూ సంస్కృతిలో ప్రతి శుభకార్యం ముందు గుమ్మానికి మామిడి ఆకులను ఎందుకు కడతారు? కేవలం అలంకరణ కోసమే అనుకుంటున్నారా? కాదు. ఈ చిన్న తోరణం వెనుక అద్భుతమైన ఆధ్యాత్మిక మరియు వైజ్ఞానిక కారణాలు ఉన్నాయి. ఆ రహస్యాలను తెలుసుకుందాం. మొదటిది ఆధ్యాత్మిక కారణం. మామిడి ఆకులను దేవతల ప్రతీకగా చూస్తారు. ఈ ఆకులు ఇంట్లోకి సానుకూల శక్తిని, పాజిటివ్ ఎనర్జీని, శ్రేయస్సును తీసుకువస్తాయి. ఇంకా హనుమాన్కి మామిడి ఆకులు అంటే చాలా ఇష్టం. రెండవది వైజ్ఞానిక కారణం. మామిడి ఆకులకి కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకొని ప్రాణవాయువు, ఆక్సిజన్ని వదిలే గుణం ఎక్కువ. ఈ ఆకులు కడితే ఇంట్లోకి వచ్చే ప్రతి ఒక్కరూ మంచి శుభ్రమైన గాలిని పీల్చగలుగుతారు. ఇది టెన్షన్ తగ్గించి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. పూజ సమయంలో ఈ ఆకులను ఉపయోగించి పవిత్ర జలాలను ప్రోక్షించడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్వారా పరిసరాలలోని ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూలత, పాజిటివిటీ మరియు దైవత్వం పెరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. చూశారా, మన ప్రతి సంప్రదాయం వెనుక ఎంత గొప్ప అర్థముందో! మంచి వాతావరణంతో పాటు ఆరోగ్యకరమైన గాలికి కూడా ఇది చాలా ముఖ్యం. ఈ సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన అద్భుతమైన సంస్కృతి గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.